అబ్బా యాంకర్లు మస్తు గిరేటబ్బా, వార్తలు టక్క టక్క చెప్తారు, గింత కూడా తప్పులు పోవు, గంతగానం మతికి ఎట్లుంటాయో అని చాలా మంది అనుకుంటారు. కుల్లం కుల్లా చెప్తున్నా, మా ముంగట కంప్యూటర్ ఉంటది, అందులో వార్త అగుపడుతుంది, అది చూసుకుంటా మేము చదువుతుంటాం. రోబో యాంకర్లే కాదు, ఏఐ టెక్నాలజీల యాంకర్లు కూడా రాబట్టే. ఇప్పుడు గీ ముచ్చట్లన్నీ దేనికోసం యాడ్ చేస్తున్నామంటే గీ సారు కోసం.
నమస్కారం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. బాలల దినోత్సవ సందర్భంగా నగరంలోని లాల్ బహదూర్ స్టేడియంలో బాలల దినోత్సవాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు కొద్దిసేపటి క్రితం ప్రారంభించారు.
గిట్లా నలభై ఏండ్ల కిందట రాత్రి ఏడు గంటలకు దూరదర్శన్ల ఫస్ట్ తెలుగు వార్త చదివిన శాంతి స్వరూప్ సారు కాలం చేసిండు పొద్దుగాల. గుండె నొప్పొస్తే దావకండ్ల షేరిక చేసినా బతకలే. సంతోషమైన విషాదమైన పేరుకు తగ్గట్టే ప్రశాంతంగా వార్తలు చదివేది. ఇప్పట్లెక్క చూసుకుంటా చదివేటందుకు ప్రాంప్టర్లు లేకుండే టేబుల్ మీద కాగితాలు పెట్టుకొని ఒక్కొక్కటి తీసుకుంటా ఒప్పజెప్పేది. శాంతి స్వరూప్ సార్ తోటి కలిసి పనిచేసిన గీ మేడం అప్పటి రోజులను యాద్ చేసుకున్నది.
నేను కట్టిన రాఖీలన్నీ ఒక పెట్టెలో పెట్టి ఉంచుకునేవాడు. నాకు రోజు చూపించాడు, ఇది ఈ సంవత్సరంలో నువ్వు కట్టిన రాఖీ, ఇది ఈ సంవత్సరంలో అంటూ. శాంతి వెళ్ళిపోయాడంటే ఎలా నమ్మను?
తెలుగులా ఏండ్ల కమానం సారే యాంకరు. సార్ చెప్పిన ఏ వార్తలు రాజకీయాలైనా ఆటలైనా పాటలైనా చదువుతుంటే మస్తు ముద్దుగా అనిపిస్తుండే. ఎంత శాంతంగా వార్తలు చెప్పేదో ఇప్పుడు అంతే అశాంతితోటి ఆత్ర మాత్రం ఆగమాగం చదవబట్టిరి. శాంతి స్వరూప్ సారుకు తీన్మార్ వార్తల తరపున నివాళి.